అదేవిధంగా ఈ వేదిక మీద నుంచి ఒక్క మాట చెప్పదలుచుకున్నా మనలో ఉన్న ఆట నైపుణ్యం వెలికి రావాలి ప్రజల గుర్తింపు జరగాలంటే నైపుణ్యం కలిగిన ఆటగాడితో పోటీ పడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అభివృద్ధిలో సంక్షేమంలో వారితో పోటీ పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే అవకాశం నాకు వచ్చింది గతంలో పన్నెండు గంటలు పనిచేస్తే సరిపోతుంది అంతకు మించి అవసరం లేదు అనుకునేవాడిని కానీ ఇప్పుడు వారు పద్దెనిమిది గంటలు పనిచేస్తే నేను పన్నెండు గంటలతో సరిపెడితే కుదరదు కాబట్టి మా అధికారులకు మా సహచరులకు మనం కూడా పద్దెనిమిది గంటలు పని చేయాల్సిందే అభివృద్ధి విషయంలో సంక్షేమం విషయంలో పోటీ పడి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా నిలబడాలి అని నేను భావిస్తున్నాను ఆ దిశగా మా ఆలోచన మా విధానాలు మా నిర్ణయం ఉంటుంది అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో చాలా హాస్పిటల్స్ అంటే ఇది హైదరాబాద్ ఇస్ ద ఫర్ హాస్పిటల్స్ కానీ నా ఆలోచన హెల్త్ టూరిజం హెల్త్ టూరిజం హబ్ను ఒకటి క్రియేట్ చేయాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ప్రపంచంలో ఉండే అన్ని జబ్బులకు సంబంధించి ఇక్కడనే వైద్యం అందే విధంగా ఒక హెల్త్ టూరిజం హబ్ని డిజైన్ చేయాలని ప్రాథమికంగా మేము ఒక అంచనాకు వచ్చినాం శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టుముట్టుత స్థలాన్ని సేకరించి ఒక ఐదు వందల నుంచి వెయ్యి ఎకరాలలో ప్రపంచంలో ఉండే రాణించిన ఈ రంగంలో పేరుగాంచిన సంస్థలను అన్నింటిని కూడా రప్పించి అక్కడ వాళ్ళకి అనుమతులు ఇచ్చి ప్రపంచ దేశాలలో నుంచి ఎవరైనా హైదరాబాద్కి వెళితే ఎలాంటి జబ్బుకైనా వైద్యం అందుతుంది అనే విధంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తున్నది ప్రధానంగా హెల్త్ ఆర్గనైజేషన్స్లో పనిచేసే డాక్టర్లే కానీ నిపుణులకు తెలుసు ఈరోజు మన దేశంలో అత్యధికంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి చాలామంది పేషెంట్స్ ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకొని వెళ్తున్నారు వాళ్ళకి రావడానికి పోవడానికి అవసరమైన విమాన సౌకర్యాలే కాదు విమానాశ్రయంలో దిగిన తర్వాత కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి ప్రధానంగా ఇక్కడ వైద్యం కోసం వచ్చే వాళ్ళకందరికీ కూడా ఒక అద్భుతమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి ఉన్నది తప్పకుండా ప్రణాళికతో ముందుకు వస్తాము ఆ ప్రణాళికలో భాగంగా ఇంతకుముందు అన్న బాలకృష్ణ గారు నామ నాగేశ్వరరావు గారు బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్కి అదనంగా ఇంకా కొంత స్థలాన్ని కేటాయిస్తే మేము సేవల్ని విస్తరిస్తామని వారు చెప్పడం జరిగింది ఆ హెల్త్ టూరిజం హబ్లో తప్పకుండా బసవ తారకానికి స్థలాన్ని కేటాయించి ప్రపంచంతో పోటీ పడే తెలంగాణ రాష్ట్రంలో మీ పాత్ర తప్పకు ఉంటుంది మీ సేవల్ని తప్పకుండా వినియోగించుకోవాలని మా ప్రభుత్వం భావిస్తుంది మొదటి తరం నందమూరి తారక రామారావు గారు రెండవ తరం చంద్రబాబు నాయుడు బాలకృష్ణ గారు మరి మూడవ తరం మా మిత్రుడు భరత్ అండ్ లోకేష్ బాబు ఏం చేస్తారో చూడాలి ఇది వాళ్ళ బాధ్యత ఎందుకంటే వారసత్వంగా సంక్షేమము రాజకీయము ఏదైతే అనుకుంటున్నారో సేవ చేయాలన్నది కూడా వాళ్ళదే బాధ్యత ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో వారు అడుగు పెడితే వారితో పోటీ పడిన వాళ్ళు లేరు రాజకీయాలలో వారు అడుగు పెడితే వారు సాధించనిది లేదు ఈ దేశంలో ఈనాడు సంకీర్ణ రాజకీయాలకు పునాది పడ్డది కేంద్ర స్థాయిలో రాష్ట్ర స్థాయిలో అంటే నేషనల్ ఫ్రంట్ యునైటెడ్ ఫ్రంట్ ఎన్డీఏ లాంటి ఈ సంకీర్ణ రాజకీయాలకు పునాదులు వారిసేలు ఈరోజు దేశ రాజకీయాలనే సంకీర్ణ రాజకీయాలు ఈరోజు నడిపిస్తుంది అదేవిధంగా సంక్షేమం ఈరోజు బసవ తారకం ఆసుపత్రి అయినా రెండు రూపాయల కిలో బియ్యమైనా యాభై రూపాయలకు హార్స్ పవర్ రైతులకు ఇవ్వాలని ఆలోచన అయినా జనతా వస్త్రాలైనా పేదవాడికి కూడు గుడ్డ ఉండాలి అని ఒక గొప్ప మనసుతో ఒక గొప్ప ఆలోచనతో నందమూరి తారక రామారావు గారు సంక్షేమాన్ని కూడా మనకు వారసత్వంగా ఇచ్చింది అందుకే యువమిత్రులు లోకేష్ అండ్ భరత్కి నా సూచన సినీ రంగం ఎలాగో మా బాలకృష్ణ గారు చూసుకుంటారు అది వదిలేసి రాజకీయం సంక్షేమం వీళ్ళిద్దరూ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి వారికి బ్రాహ్మిణి గారు తేజు వీరు కూడా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని వారికి సూచన చేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా బాలయ్య బాబు గారు ఇరవై ఐదో వార్షికోత్సవానికి రావాలని వారు ఆహ్వానించారు కానీ చైర్మన్ బాలకృష్ణ గారికి నేను ఇంకొక మాట ఇస్తున్నా ముప్పై వార్షికోత్సవాన్ని కూడా నేనే వస్తాను ధన్యవాదాలు ఇంతింతై వటుడింతై అన్న చందంగా మార్పు పట్ల మక్కువతో అంచెలంచెలుగా ఎదిగారు శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర కళల సాకారానికై దృఢమైన సంకల్పంతో దూసుకు వచ్చిన రైతు బిడ్డ సాధించే సత్తా ఉంటే సమరం కూడా ఒక సయ్యాటే అని నిరూపించిన యువ కిషోరం దశాబ్దాలుగా పేరుకుపోయిన ప్రజల సమస్యల పరిష్కారానికై పాలనను పరులు పెట్టించిన రథసారథి సంక్షేమం అభివృద్ధి సమాంతర రేఖలే అన్న స్ఫూర్తి ప్రదాత రాజ్యాంగ పరిరక్షణకు లౌకిక వాదమే ఇరుసుగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని రగిలించిన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా మన బసవతరకం చైర్మన్ అయిన శ్రీ నందమూరి బాలకృష్ణ గారిని కోరుచున్నాం శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా మన బసవతారకం తారకం చైర్మన్ అయిన శ్రీ నందమూరి బాలకృష్ణ గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఐ రిక్వెస్ట్ నౌ శ్రీ మొత్కుమల్లి శ్రీభరత్ గారు ఆనరబుల్ ఎంపీ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ పర్లేదు అది అవసరం లేదు అందరికి నమస్కారం అండి ఐ థింక్ డిగ్నిటరీస్ అవుట్ చీఫ్ చీఫ్ మినిస్టర్ మిస్టర్ రేవంత్ రెడ్డి అండ్ ఆ చైర్మన్ మిస్టర్ బాలకృష్ణ దిస్ ఇస్ ద వోట్ ఆఫ్ థ్యాంక్స్ సో ఐ వాంట్ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ ది స్టేక్ హోల్డర్స్ హూ ఆర్ ఇన్వాల్వ్డ్ డబ్బు ముఖ్యం కానీ డబ్బు మాత్రమే ముఖ్యం అని అనుకునే వాళ్ళు ఈ ఎకో సిస్టంలో సర్వైవ్ అవ్వలేరు ఇక్కడ చాలామంది డబ్బు ఒక పాత్ర కానీ డబ్బు మాత్రమే సర్వర్షం కాదనుకున్న వాళ్ళ వల్ల ఈ సంస్థ ఇక్కడ దాకా వచ్చింది ఫ్రమ్ ద ఫౌండేషన్ తేలినా అండ్ ఎవ్రీ ఇయర్ మేము ఇట్లా ముందుకు వెళ్తున్నాము అంటే ఇట్స్ ఆన్ ద సపోర్ట్ ఆఫ్ అవర్ డాక్టర్స్ అవర్ స్టాఫ్ అవర్ డోనర్స్ సమ్ ఆఫ్ ఆర్ డాక్టర్స్ ఇవాళ మానేసి వెళ్తారంటే బయట హాస్పిటల్స్లో రెండుసార్లు మూడు సార్లు జీతం ఇవ్వడానికి చాలా హాస్పిటల్స్ ఎదురు కానీ మా డాక్టర్లు ఇక్కడ ఇంకా కంటిన్యూ అవుతున్నారంటే ఇట్ ఈస్ ద సర్వీస్ ద మైండ్ సెట్ దట్ దావ్ సో దే ఆర్ ఎగ్జాంపుల్స్ దట్ ఆల్స్ ట్రస్టీస్ హ్యావ్ కమ్ అక్రాస్ వేర్ ఈవెన్ పీపుల్ హూ బిలాంగ్ ద పోరెస్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ the support staff the doctors take care of them no less than a billionaire or a crorepati. and I think that's what sets our organization apart so I want to thank all the stakeholders who've made this possible and keep continuing in that path I also know that a hospital they land up in our hospital expecting treatment in the last minute and we always.